జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కుంభరాశి కలిగినటువంటి ఈ రాశి కలిగినటువంటి జాతకులు చాలామంది కూడా కామెంట్స్లో, మెసేజ్లో కొన్ని సందేహాలు, డౌట్స్ అడుగుతూ ఉన్నారు. గురువుగారు, కొంతమంది ఏదైతే ఈ మరుగుమందు పెట్టేటటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి, ఎన్నిసార్లు పెట్టిన పరిస్థితులు అనుకూలంగా లేదు, అసలు దాన్ని విరుగుడు చేయాలన్నా అనుకూలంగా మారాలన్నా ఎన్నిసార్లు పెట్టచ్చు, కొన్ని చేతబడి ప్రయోగాలకు సంబంధించి ఎన్ని దశల వారీగా చేస్తే ఆ విరుగుడు చేసుకుంటే సరిపోతుంది, లేదు కొంతమంది వశీకరణ ప్రభావాలు ఆ సమస్య నుంచి బయటపడేదానికి ఎన్ని దశల వారీగా ఆ సమస్య నుంచి బయటపడటానికి దానికి సంబంధించిన విరుగుడు చేసుకోవాలి అనే ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఒకవేళ ఈ మరుగుమందు చేతబడి ఈ వశీకరణ సంబంధించిన ప్రభావాలు ఎన్నిసార్లుగా వారి మీద పనిచేస్తాయి, దానికి సంబంధించిన విరుగుడు ఎన్నిసార్లుగా చేసుకోవచ్చు అనేటువంటి అంశంలో మనం పరిగణనలో తీసుకున్నట్టయితే, ఈ వశీకరణం అనేది దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్టయితే ముఖ్యంగా ధన వశీకరణ, తర్వాత వృత్తిపరంగా డెవలప్ అయ్యేది, తర్వాత వ్యాపారంలో వశీకరణం, ప్రజా వశీకరణం అనేది ఇవి కొన్ని వేరే ప్రక్రియలకు సంబంధించినవి. స్త్రీ పురుషులకు సంబంధించిన వశీకరణం అనేది అది తాంత్రిక పూజకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ తాంత్రిక పూజకు సంబంధించినటువంటి పరిస్థితి చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుందంటే, కొంతమంది స్వార్థ బుద్ధితో కూడినటువంటి విధానాలు, అంటే ఒకరు పరస్త్రీ మీద కానీ పరాయి వ్యక్తి మీద కానీ వారి యొక్క కామక్రోధాలకి మదమత్సర్యాలకి ఆలోచించేటువంటి విధంలో కావాలని వారిని వేరే రకమైనటువంటి కోరికలతో వారిని వారి అనుకూలంలో పెట్టుకోవాలనేటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రయత్నాలలో స్వార్థపూరితమైనటువంటి చేసే విధానాలు కొన్ని, కొన్ని ధర్మ ప్రభావంగా నిస్వార్థ బుద్ధితో చేసేవి కొన్ని. అంటే ఈ నిస్వార్థ బుద్ధి చేసేటువంటివి ఏమిటంటే, ఒకరిని నమ్మి వారితో నలుగురిలో నవ్వులు పాలవటము, పది మందికి తెలిసేలా వారితో కలిసి సహజీవనం చేయటము, వారి కోసం ఇంట్రెస్ట్ పడి ముందుకు వెళ్ళటము, వారి వల్ల అన్నీ కోల్పోయి చివరికి వారితోనే సర్వస్వం అనుకొని కొన్ని ముఖ్యమైనటువంటి కూడా వదులుకొని వారితో కలిసి ముందుకు వెళ్ళిన తర్వాత ఆ నమ్మిన వారు వారిని నట్టేటా ముంచేసి వారితో అవసరం తీరిపోయినట్టుగా వారితో మాట్లాడకుండా వారిని సంబంధం లేకుండా పట్టించుకుండా నమ్మించి మోసం చేసి ఏదైతే కొంతమందిని మాయ చేసి వదిలేస్తారో వారిని ప్రతిఫలం అనుభవించాలి, తిరిగి మరలా వారు వారి దారిలోకి రావాలి, వారి వల్ల ఏమైతే కోల్పోయామో తిరిగి అది పొందాలి అనుకున్నటువంటి వారు ఈ వశీకరణ ప్రభావం అనేది చేసుకోవడం కాస్త నిస్వార్థము. ఈ కార్యం అనేది ఈ కుంభరాశి కలిగినటువంటి వారికి మొదట ఒకటి రెండు దశలలో మాత్రమే చేసుకోవడానికి వీలవుతుంది. అంటే వారిని వశీకరణం చేయాలి, పూర్తిగా వారి మార్గంలోకి రావాలని వశీకరణ ప్రభావము ఈ రాశి కలిగిన జాతుల మీద జాతకుల మీద ఒకటి రెండు ప్రభావాలు మాత్రమే వీరికి అవకాశం ఉంటుంది. ఈ రెండు దశలలోనే ఆ సమస్యని వారు పరిపూర్ణం చేసుకోవచ్చు. ఒకవేళ అందులోంచి విరుగుడు అవ్వాలనుకుంటే మొదటి దశలో మాత్రమే దాన్ని విరుగుడు చేసుకోవాలి. అటువంటి వశీకరణ ప్రభావాల వల్ల కొట్టుమిట్టలాడుతున్నా, అనవసరంగా వేరే వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళి మాయబడి మోసపడి ఆ సమస్యలో వారు ఇబ్బంది పడుతున్నా దాన్ని విరుగుడు చేసుకోవడానికి తొలి అవకాశంలోనే దాన్ని పూర్తిగా బయటపడేసేటటువంటి మార్గం చేసుకోవటము ఇది ప్రథమం. తర్వాత మరుగుమందుకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉంటుందో ఇది కొంతమంది ప్రేమించుకున్నటువంటి వారు దూరం అవ్వకూడదని, కొంతమంది వివాహేతర సంబంధాలలో పరిచయమైన వారు పరస్త్రీకి పర వ్యక్తికి లోపరచాలి, ఇలా వారు వారి దారిలో ఉండాలి, ఇంట్లో భార్య దగ్గర కానీ భర్త దగ్గర కానీ అనుకూలంగా ఉండకూడదు, మాతో అనుకూలంగా ఉండాలని, లేదంటే కొంత మేము చెప్పిన చెప్పుడు మాటలు మాయ మాటలు నమ్మాలి అని చేసేవి కొన్ని. కొంతమంది భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు రావటము, సరిగా అనుకూలత లేకపోవటము, గొడవలు, ఒకరికి ఒకరి మధ్య వైఖరి కుదరకపోవటము, ఎవరికి వారి సంబంధం లేకుండా జీవించటము, అసలు భార్యను చూస్తేనే సంబంధం లేనట్టుగా తీసేయటము, భర్తతో సరిగా ఉండకపోవటము, అత్తామామల వల్ల కుటుంబీకుల వల్ల కొన్ని వైరాగ్యకరమైనటువంటి విశేషాలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు ఏర్పడుతూ ఈ సమయంలో అలసిపోయినటువంటి వారు స్నేహితుల పరంగా, బంధుమిత్రులు అయిన వాళ్ళ పరంగా కొంతమంది సలహాలు ఇస్తుంటారు. ఇట్లా మరుగు మందు పెడితే మన దారిలో ఉంటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీ భర్త మీ మార్గంలో ఉంటారు, మీ భార్య మీకు అనుకూలంగా ఉంటుందని. వీరికి కేవలము ఆ బంధం విడిపోకూడదు, కలిసి బతకాలి, ఏదైనా సరే మంచైనా చెడైనా వారితో కలిసి జీవించాలన్నటువంటి తాపత్రయంలో తప్ప వారికి అనా అనారోగ్యం జరగాలి, నష్టం కలగాలన్నటువంటి భావంలో చేయరు. కానీ ఏదైతే ఈ మరుగుమందు చేస్తున్నామో అది ఎటువంటి పదార్థానికి సంబంధించింది, దానివల్ల ఏదన్నా ప్రమాదం ఉందా లేదా, ఒకవేళ దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ పడుతుందా లేదని చూసుకోవటం ప్రథమం. తర్వాత ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఒకటి రెండు అటెంప్ట్స్లోనే, అంటే ఒకటి రెండు దశలలోనే దీని ప్రభావం చేయాలి తప్ప ఎక్కువ సార్లుగా చేస్తే అది వారికి ఎఫెక్ట్ అవటము, ఇబ్బంది కలగటం జరుగుతుంది. ఒకవేళ దాని నుండి విరుగుడు చేసుకోవాలనుకున్నా మొదటి అటెంప్ట్లోనే దాన్ని విరుగుడు చేసుకోగలగాలి. అంటే మరుగుమందు పెట్టినప్పుడు ఒకటి రెండు దశల వారికి తప్ప ఎక్కువగా చేస్తే అది వారికి ఎఫెక్ట్ ఎలాగైతే పడుతుందో అది విరుగుడు చేసుకోవడానికి కూడా మొదటి దశలోనే విరుగుడు చేసుకోవడం, రెండోసారి అది మరలా పెట్టినా కానీ అది ప్రయోగం లేకోకుండా ఉపయోగం కలగకుండా దానికి సంబంధించిన తగు జాగ్రత్త చేసుకోవటం వలన మీకు అవకాశాలు అనుకూలిస్తాయి. కాబట్టి ఇది ప్రయోగం చేయాలనుకున్నప్పుడు ఒకటికి రెండు దశల సందర్భం ఉంటుంది. విరుగుడు చేయాలనుకున్నప్పుడు ఒక దశలోనే మాత్రమే దాన్ని విరుగుడు చేసుకునే పరిస్థితులు మీకు అనుకూలించటము, అది చాలా తక్కువగా మీకు అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశంలోనే మీరు బయటపడేటటువంటి మార్గం చూసుకోవాలి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని చెడు ప్రయోగాలైనటువంటి చేతబడులకు సంబంధించిన ప్రభావాలు ఏ విధంగా అంటే ఏ దశల ప్రభావంగా వీరి మీద ఎఫెక్ట్ చూపించవచ్చు. ముఖ్యంగా ఈ చేతబడి సంబంధించిందనేది ఈ రాశి కలిగినటువంటి వారి మీద అంటే ఒక్కొక్కరికి ప్రయోగం జరిగిన తర్వాత దాన్ని ఏ విధంగా విరుగుడు చేస్తూ అంటే ఏ ఏ ప్రయత్నంలో విరుగుడు చేసుకోవాలనేది వారికి అర్థం కాదు. కానీ చేతబడి ప్రయోగం అనేది ఈ రాశి కలిగిన వారికి చాలా తక్కువగా రేర్గా జరుగుతూ ఉంటుంది వీళ్ళ మీద. అంటే ఈ ప్రయోగం వీరి మీద జరిగినప్పుడు జరిగేది ప్రభావం రేరుగా జరిగినా దాని ఇన్ఫెక్ట్ చాలా ఎక్కువ స్థితిలో ప్రమాదంలో పడటం జరుగుతుంది. బంధుమిత్రుల్లో కానీ కొంతమంది మన కూడా ఉండి మనం నష్టం చేయాలనుకున్న వ్యక్తులు, మనం అంటే గిట్టని వారు, శత్రువులు, ఒక్కొక్క సందర్భంలో అనవసరంగా వారు ఎవరో తెలియనటువంటి వ్యక్తులతో కూడా విభేదాలు, ప్రమాదాలు ఏర్పడి వారి నుంచి జరిగేటటువంటి కొన్ని ప్రమాదాలు, ఈ తరహా సంబంధించినటువంటి ప్రయోగాల వల్ల, చేతబడి ప్రభావం వల్ల ఆరోగ్యంలో కానీ, డబ్బు పరంగా కానీ, ప్రాణాల ప్రభావంగా కానీ, ఆయుష్ పరంగా కానీ, కుటుంబం కానీ, ఇల్లు కానీ, పిల్లల వలన కానీ, ఇలా ఏ తరహా సంబంధించిన ప్రమాదమైనా కూడా ఒక నష్టం జరిగినప్పుడు దాని నుంచి పది పదిహేను రకాల సమస్యలు ఎలాగైనా కూడా ఏర్పడవచ్చు. కానీ ఆ నష్టం నుంచి విరుగుడు చేసుకోవడానికి మాత్రము ఒకే అవకాశము ఈ రాశి కలిగిన వారికి అందుతుంది. ఆ అవకాశం అనేది ఏదైనా పిల్లల మీద జరిగితే పిల్లల మీదే కాకుండా, ఆరోగ్యంగా జరిగితే ఆరోగ్యం మీద కాకుండా, ఏదైనా డబ్బు గురించి జరిగితే ఆ డబ్బు పరంగా కాకుండా, అట్లా ఏదైనా సమస్య జరిగినప్పుడు ఒక విషయంలో మీకు నష్టం కలుగుతుందంటే ఆ ఒక్కదాని మీద కాదు, అన్ని విధాలుగా కలిపి, అంటే జరిగిన ప్రమాదము ఏ విషయంలో కూడా పిల్లల మీద, కుటుంబం మీద, ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా, డబ్బు పరంగా, సంపాదన ఏ కోణంలో కూడా దాని ఎఫెక్ట్ పడకోకుండా అన్ని సం విషయాలకు సంబంధించి తగు జాగ్రత్త ఒకే అవకాశంలో ఒక దశలోనే మీకు పూర్తిగా ఆ సమస్య నుంచి, ఆ ప్రమాదం నుంచి బయటపడేటటువంటి దారి చేసుకోవటము ఇది ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ తరహా సంబంధించిన ఏదైనా సమస్యలతో సతమతం అవుతూ వాటికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మీకు కావాలనుకున్నా, ఒకవేళ ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతము మీ సమస్యలకి పూర్తిగా పరిష్కారం జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.